హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Nishu channel. ఈరోజు మీకు ఒక మంచి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ తెచ్చాను. ఏంటంటే మన షార్ట్స్ చేసే వాళ్ళకి చాలా అదృష్టం ఉందండి. చాలా రోజుల నుండి yt studio లో చూపిస్తున్నారు, కానీ త్రీ మినిట్స్ ఎక్స్టెండ్ చేశాము video, షార్ట్ వీడియోస్ అని. బట్ కానీ అది అమల్లోకి రాలేదు. ఇప్పుడు ఈరోజు చూసానండి, ఈరోజు అమల్లోకి వచ్చేసింది. ఫిఫ్టీన్ సెకండ్స్ నుండి ఫిఫ్టీన్ సిక్స్టీ సెకండ్స్ నుండి త్రీ మినిట్స్ వరకు మీకు లైవ్ ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒక video తీసుకుంటాను. Two minutes thirty two seconds ఉంది కదా, ఇది చూడండి కింద one fifty two point seven seconds ఉంది. ఆడ పైన చూడండి, ఆరో పైన రెడ్ కలర్లో త్రీ మినిట్స్ త్రీ ఎం అని ఉంది చూడండి. ఇది త్రీ మినిట్స్ వరకు మనం వీడియోస్ చేసుకోవచ్చు అనమాట, షార్ట్ వీడియోస్. ఇక్కడ మనకి కాపీ రైట్స్ పడే ఛాన్సెస్ చాలా ఉన్నాయండి. ప్రీవియస్గా అయితే ఒక ఒక video ని ఒక త్రీ మినిట్స్ video ని త్రీ టైమ్స్గా అప్లోడ్ చేసేవాళ్ళం షార్ట్ వీడియోస్. బట్ కానీ ఇప్పుడు అలా లేదనమాట. ఒక షార్ట్ video త్రీ మినిట్స్ ఒక షార్ట్ video అప్లోడ్ చేయొచ్చు. మనకి కాపీ రైట్స్ పడే ఛాన్సెస్ ఉన్నాయి. జాగ్రత్తగా యూజ్ చేసుకోండి ఈ ఆపర్చునిటీని. త్రీ మినిట్స్ ఇచ్చారు కదా అనేసి ఏది పడితే అది చేసేసారే అని అంటే కాపీ రైట్స్ పడతాయి, మళ్ళీ చాలా ఎఫెక్ట్ అవుతారు, ఛానల్ ప్రాబ్లం అవుతుంది. సో జాగ్రత్తగా ఆలోచించి చేయండి. షార్ట్స్ కదా, త్వర త్వరగా వ్యూస్ వస్తాయి, ప్లస్ మనకి సబ్స్క్రైబర్స్ వస్తారు, చాలా ప్రాఫిట్ ఉంటుంది, అమౌంట్ ఎర్న్ చేయొచ్చు అని ఒక థాట్తో కొంతమంది ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలని ఒక థాట్తో చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఒకటి ఇన్ఫర్మేషన్ అండి, కాపీరైట్స్ పడకుండా జాగ్రత్తగా ఆచితూచి చేసుకోండి షార్ట్ వీడియోస్. ఇంతకుముందు షార్ట్ వీడియోస్ చేసినారు కదా, అవన్నీ కౌంట్లోకి రావండి. ఒకవేళ త్రీ మినిట్స్ చేసింటారు లాంగ్ వీడియోస్ లాగా అప్లోడ్ చేసింటారు, అవి ఇప్పుడు ఏమన్నా షార్ట్ వీడియోస్ కన్సిడర్ చేస్తారా అంటే అది ఇన్ఫర్మేషన్ ఏం లేదండి. నాకు తెలిసి ముందుది వదిలేస్తారు. ఇప్పటి నుండి short videos three minutes extend చేశారు కదా, ఇప్పటి నుండి కన్సిడర్ చేస్తారు, పాతవి ఏం కన్సిడర్ చేయరు. ఇక్కడ చూడండి yt studio లో ఇన్ఫర్మేషన్ ఎప్పటి నుండో ఉందండి. ఇది ఇంక్రీజింగ్ షార్ట్ లెంత్ అనేసి, అది ఆల్రెడీ ఇప్పుడు ఇంక్రీజ్ చేసేసారు. మీరు ప్రతి ఒక్కరూ ఒక ఛానల్ ఓపెన్ చేస్తే డాష్ బోర్డ్లోనే క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఉంది. What new what's news in the studio అని ఉంది కదా, అక్కడ దాన్ని క్లిక్ చేశారంటే మొత్తం ఇన్ డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుందండి. షార్ట్ లెంత్ ఎంత ఇచ్చారు, దానికి ఏమేమి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాలి, ఏం చేస్తే ఏం ప్రాబ్లం అవుతుంది అన్నీ క్లియర్గా ఉంది. ఒక video కూడా అప్లోడ్ చేశారు చూడండి. ఇంక్రీజింగ్ షార్ట్ లెంత్ అని ఉంది కదా ఇన్ఫర్మేషన్, అక్కడ దాని మీద క్లిక్ చేశారంటే మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ మొత్తం డీటెయిల్గా ఇచ్చేసినారు, చూడొచ్చు.
ఓన్లీ షార్ట్స్ చేసే వాళ్ళకి ఇది చాలా మంచి ప్రాఫిట్ అయిన ఇన్ఫర్మేషన్ అండి. యాక్చువల్లీ ఏమిటంటే కొంతమంది లాంగ్ వీడియోస్ చేస్తారు, షార్ట్ వీడియోస్ చేస్తారు. లాంగ్ వీడియోస్కి అయితే ఎక్కువ అమౌంట్ వస్తుంది, షార్ట్ వీడియోస్కి అయితే తక్కువ అమౌంట్ వస్తుంది.
కానీ కొంతమంది ఓన్లీ షార్ట్స్ మాత్రమే చేస్తారు. వాళ్ళకైతే ఇది చాలా ప్రాఫిట్. ఎందుకంటే వాళ్ళు ఫిఫ్టీన్ సెకండ్స్, హాఫ్ మినిట్ అలా చేసేవాళ్ళు ఇప్పుడు త్రీ మినిట్స్ వచ్చేసారు. సో అదే విధంగానే వాళ్ళకి మానిటైజేషన్కి కూడా చాలా బెస్ట్గా యూజ్ అవుతుంది ఈ త్రీ మినిట్స్ అనేది. ఈ షార్ట్ వీడియోస్ తీసేవాళ్ళు ఓన్ కంటెంట్ ఉంటే చాలా ప్రాఫిట్ ఉంటుందండి. ఇప్పుడు బయట వాళ్ళ కంటెంట్ తీసుకొని యూజ్ చేసి చేస్తారు. గ్రీన్ స్క్రీన్ కానీ లేదంటే కొంచెం సాంగ్స్ యాడ్ చేయడం కానీ ఇలాంటివి యాడ్ చేసినప్పుడు కాపీరైట్స్ పడతాయి. ఈ త్రీ మినిట్స్ ఎక్స్టెండ్ ఇచ్చినారు కదా అనేసి ఆలోచించి చేయండి, ఓన్ కంటెంటే చేయండి. మ్యాక్సిమం నా నా సైడ్ నుండి సజెషన్ అయితే సేఫర్ సైడ్ ఓన్ కంటెంట్ ఉంటే ప్రాఫిట్లో ఉంటుంది, అంటే మంచిగా ఉంటుంది. లేదంటే ప్రాబ్లం ఫేస్ చేస్తారు. ఎక్కడే కానీ కాపీరైట్ పడే ఛాన్సెసే ఇవ్వద్దండి యూట్యూబ్కి. మీ ఓన్ కంటెంటే ఇవ్వండి, బెస్ట్ కంటెంట్ ఇవ్వండి, ఆటోమేటిక్గా మీ ఛానల్ క్లిక్ అయిపోతుంది. ఇది మీకు ఒక బెస్ట్ ఆపర్చునిటీ అనుకోవచ్చు ఈ త్రీ మినిట్స్ ఇచ్చిండేది. సో హోప్ మీరందరూ దీన్ని యూజ్ చేసుకొని మంచిగా యూటిలైజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thanks for watching అండి. మీకు కనుక ఈ video నచ్చినట్లయితే subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కమెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కమెంట్లో తెలపండి. నా నాకు తెలిసినంత వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you so much. Bye bye.